శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, అఖండ రాజయోగం పట్టబోతుంది బిడ్డ. నమ్మినా నమ్మకపోయినా సరే జరగబోయేది ఇదే. ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ కావద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, ఈరోజు నేను నీకు మంచి మాటలు చెప్పడానికి ఇంత త్వరగా వచ్చానమ్మా. నీ కోరికలన్నీ తీరుస్తాను. ఒక్క కోరిక కాదు, రెండు కోరికలు కాదు, నీ ప్రతి ఒక్క కోరిక నెరవేరుస్తాను. అందుకో తల్లి. చూడు తల్లి, నేను ఎప్పుడు కూడా మాట తప్పను. నీ జీవితం అనే పడవను నాకు అప్పగించావు కదా. ఆ పడవను నాకు అప్పగించావంటే సముద్రం లాంటి సమస్యలు నీ జీవితంలోకి వచ్చినా సరే వాటిని ఈదుకుంటూ ఒడ్డుకు చేరుస్తాను. నా దగ్గర నించో బిడ్డా, నీ జన్మ జన్మల పాపాలన్నీ కూడా నశించిపోతాయి. నా సమాధి విలువ నువ్వు తెలుసుకుంటే నువ్వు నన్ను చూడగలవమ్మా. నీ జీవితాన్ని నాకు అప్పగిస్తే నేను ఒక కాపలాగా ఎప్పుడు కూడా తోడుగా రక్షణగా ఉంటాను. నా మీద నమ్మకంతో నా దారిలో నడిచావంటే నీ జీవితం ఎంతో అందంగా ఆనందంగా ఉంటుంది. చూడు తల్లి, వచ్చే గురువారంలోపు నువ్వు నన్ను దర్శించి నీకు పుణ్యం కలుగుతుందమ్మా. నన్ను ఒక్కసారి తలుచుకో బిడ్డా. వెంటనే నువ్వు వద్దని వెళ్ళిన వారు నీ గురించి తెలుసుకుని నిన్ను తలుచుకునేలా చేసి నీ దగ్గరికి రప్పిస్తాను. ఇక జీవితంలో ఉన్న అడ్డంకులు, సమస్యలు అన్నీ కూడా తొలగిస్తాను తల్లి. నా కళ్ళలోకి చూసి నన్ను దర్శించుకుంటే నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాను. సాంబ్రాణి ధూపంతో నన్ను దర్శించుకుంటూ సిరి సంపదలు కలిగిస్తాను తల్లి. ఒక్కసారి నన్ను తలుచుకుని ఆకాశంలోకి చూడు, నీకు ఖచ్చితంగా నా దర్శనం కలుగుతుంది. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడైనా సరే, సమస్యల్లో ఉన్నప్పుడైనా సరే నన్ను పిలువు బిడ్డ. వెంటనే నేనే నీ ముందు ఉంటాను. ప్రతినిత్యం నా నామస్మరణం చేస్తూ ఉండు. నేను నీ వెంటే నడుస్తూ ఉంటానమ్మా. నీ అడుగుల్లో అడుగులు వేస్తూ నీ వెనకే వస్తాను. నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే దాన్ని నేను పరిష్కరిస్తాను తల్లి. భయంగా ఉందా తల్లి? భయం వేసినప్పుడు బాబాని తలుచుకో. తక్షణమే నీ భయాన్ని పోగొట్టి నీకు ప్రశాంతతను కలిగించి ఒక తండ్రిలాగా నీకు తోడుగా ఉంటానమ్మా.
నీకు ఎవరూ లేరని మాత్రం బాధపడకు తల్లి. ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాను, నీకు తోడుగా ఉంటాను. నిన్ను మానసికంగా దెబ్బ కొట్టడానికి కొంతమంది నిన్ను ఒంటరిగా చూపిస్తూ ఉంటారు. వారికి తెలియదు కదా నేను నీతోనే ఉన్నానని. కానీ నీకు తెలుసు కదా. అలాంటప్పుడు ఎప్పుడు కూడా నేను ఒంటరినని ఎప్పుడు అనుకోకమ్మా. ఈ తండ్రి నీకు ఉన్నాడు బిడ్డ. ఎలాంటి కష్ట సమయంలో అయినా సరే, ఎన్ని సమస్యలు నిన్ను చుట్టుముట్టినా సరే నీ తండ్రి నిన్ను బయటకు తీసుకువస్తారు. ఎవరు ఏ ఉద్దేశంతో అయితే నిన్ను ఒంటరి చేశారో ఆ ఉద్దేశాన్ని నెరవేరనివ్వను. నీ లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకునేలా నేను ఆశీర్వదిస్తాను బిడ్డ. దేని గురించి కూడా ఆలోచించొద్దు, ఎవరికి భయపడద్దు. నీ జీవితాన్ని సంతోషంగా గడుపు. నీ బాబా నీకు ఇచ్చిన మాట ఇచ్చాడు కదా తల్లి, నీ ప్రతి కోరిక కూడా నెరవేరుస్తాను. అది ఎలానే జరుగుతుంది. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి కోరిక ప్రార్థన నెరవేరుస్తానమ్మా. నీ వెంట నేనుంటాను. నువ్వు దేని గురించి కూడా భయపడాల్సిన పని లేదు. ఒక్కొక్క కోరిక ఒక్కొక్కటిగా తప్పకుండా నెరవేరుస్తాను బిడ్డ. మార్గాలు కూడా నీకు చూపిస్తాను. అతి త్వరలోనే నీకు అర్థమవుతుందమ్మా. నీ బాబా నీతోనే ఉన్నారు, నీ వెంటే నడుస్తున్నారని, నువ్వు అడిగిన ప్రతి పని చేస్తున్నారని నువ్వే తెలుసుకుంటావు. నువ్వే నా దగ్గరికి వస్తావు. ధన్యవాదాలు బాబా అని నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందని ఆనంద బాష్పాలతో నాకు అభిషేకం కూడా చేస్తావు. ఆ రోజులు అతి త్వరలోనే ఉన్నాయి బిడ్డ. అప్పటి వరకు కొంచెం ఓపికగా ఉండు, శ్రద్ధ సబురితో ఉండు, ఎలాంటి తప్పులు చేయవద్దు తల్లి. మరి కొద్ది రోజుల్లోనే నీ కష్టాలన్నీ పోగొట్టి నీకు మంచి భవిష్యత్తు నేను ప్రసాదిస్తానమ్మా అని మన బాబాగారు ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతంగా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. మరి మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, ప్రతి ఒక్కరూ కూడా మనల్ని ఒంటరి చేయాలని, ఒంటరి చేసి మనల్ని మానసికంగా హింసించాలని చాలామంది కూడా వేచుకుని కాచుకుని చూస్తూ ఉంటారన్నమాట. వాళ్ళ మాటలతో కానీ చేతులతో కానీ మనకు ఆ ఫీల్ అనేది కలిగేలా చేయాలని చూస్తారు. కానీ వారికి తెలియదు కదా బిడ్డ, నేను నీ వెంటే ఉన్నానని అని మన బాబాగారు అద్భుతంగా చెప్పారండి. మన బాబాగారు ఎప్పుడు కూడా మన వెంటే ఉంటే మనకి అఖండ రాజయోగం కలుగుతుంది. మనం నమ్మినా నమ్మకపోయినా సరే మన బాబాగారు మన జీవితంలో అద్భుతాన్ని చూపిస్తారు. కాబట్టి బాబాగారు పైన నమ్మకం ఉంచి ధైర్యంగా ఉండాలన్నమాట అని మన బాబాగారు ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.